మునుపెన్నడూ ఏ నాయకుడు చేయని విధంగా బోడే ప్రసాదే అభివృద్ధి పనులు చేశాడని ప్రజలు చెప్పుకునే విధంగా పనిచేస్తున్నట్లు సీసీ రోడ్డు ప్రారంభోత్సవంలో శాసనసభ్యులు బోడే ప్రసాద్ అన్నారు.
దాదాపు సంవత్సరన్నర కాలం పూర్తయింది. మనం ఏదో ఒకటి చెయ్యాలి. ఇందాక చంటి గారు చెప్తా ఉన్నారు, నేను ఎప్పుడు కూడా నన్ను ఓట్లేసి గెలిపించినందుకు చరిత్ర సృష్టించాలి. మనం ఈ విధంగా పనిచేసిన వ్యక్తి భవిష్యత్తులో ఉండకూడదు, నాకు ముందు కూడా ఉండకూడదు. బోడే ప్రసాద్ లాగా ఏ వ్యక్తి పని చేయలేడు, చెయ్యడు అని కూడా మీ నోటంట రావాలనే ఉద్దేశంతోనే నేనంతా కూడా కష్టపడతా ఉన్నా. ముఖ్యంగా పవిత్ర రంజాన్ మాసంలో బక్రీద్కి ఎక్కడో ఖాళీ స్థలంలో మనం వాళ్ళని బతిలాడుకొని అక్కడ ప్రార్థనలు చేసుకోవాల్సి వస్తూ ఉంది. నేను గద్దె రామ్మోహన్ గారు ఆలోచన చేసి తాడిగడప క్వాలిటీ ఐస్ క్రీమ్ దాటినాక ఒక 2 ఎకరాల స్థలం వక్ఫ్ బోర్డుది శాంక్షన్ చేయించుకొని దానికి మేమే రెంట్ కడతాము అని చెప్పేసి దానికి సుమారుగా 30 లక్షల రూపాయలతోటి మేమే సిల్టు తోలి మెరక తోలి దాన్ని ఈద్గాగా చుట్టూత కాంపౌండ్ వాళ్ళు కూడా మరి రాబోయే 10-15 రోజుల్లో శాంక్షన్ చేయించిపోతా ఉన్నాం. మొన్న పవన్ కళ్యాణ్ గారు సుమారుగా 26 కోట్ల రూపాయలు గ్రామాల్లో రోడ్లకి డ్రైన్లకి ఇస్తే దాదాపుగా మీరు పెనమలూరు నుంచి చోడవరం వెళ్తే చోడవరం ఏ ఊరు ఆ విధంగా అభివృద్ధి చేసామో ఒకసారి చూడండి. గండిగుంట ఊరు వెళ్తే ఏ విధంగా అభివృద్ధి చేసామో చూడండి. చేయాల్సినవి కూడా ఉన్నాయి. గోసాల నుంచి మద్దూరు దాకా అయితే దారుణాతి దారుణంగా ఉంది. నా శతవిధాలా నేను ప్రయత్నం చేస్తున్నా ఆర్ఎన్బి రోడ్డుకి. మొన్ననే భారీగా కోతులు పడి ప్రయాణానికి కూడా అనువు కాకపోతే నా సొంత డబ్బులతో కోతులన్నీ కూడా కుడిపించాను. ప్రజలకి ఎంత సన్నిహిత సంబంధాలు కలిగి ఉంటే అంత మంచి పేరు మనం తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. లేదు అడిగిన వాడినల్లా పార్టీ ఆఫీసులు తగలబెట్టండి, కొట్టండి, లేకపోతే రప్ప రప్ప నరికేయండి, ఇవన్నీ మా నాయకుడు చెప్పడు. మనం బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఎన్నుకుంటే ఒక శాసనసభ్యుడిగానో శాసనసభ్యులందరూ కలిసి ముఖ్యమంత్రిని ఎన్నుకుంటే ముఖ్యమంత్రిగానో ఉన్నాం. మీరందరూ కూడా ప్రజా సేవకులుగా ఉండండి అని చెప్పి మాకు ఎప్పుడు పదే పదే చెప్తా ఉంటారు.